హాయ్ వ్యూవర్స్, ఈరోజు మన ఆశ్రమంలో వీడియో ఏమిటంటే, హైదరాబాద్ నుంచి యాన్యువల్ సెరమనీ సందర్భంగా వర్జీనియా సైమని గారి పేరు మీద వారి కుమారుడు మారియో గారు మన ఆశ్రమంలో వృద్ధులందరికీ అన్నదానం ఏర్పాటు చేయడం జరిగిందండి. అందరూ అక్కడ నుంచి భోజనాలు ఏర్పాటు చేశారు కాబట్టి అందరూ ఒకసారి క్లాప్స్ కొట్టండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks చెప్పండి.
Thanks.
అలాగే ఈ వీడియో చూసిన వ్యూవర్స్ అందరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much viewers.
ఇది తీస్తున్నాను. చిన్నగా తీస్తే ఏహే చెల్లి పడుతుంది అక్కడ.